ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సులో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం DECEMBER 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ప్రతిదినం జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో DECEMBER 2వ భాగంలో 18 తారీఖు జరుగుతాయి. లైవ్ కష్టం వస్తుంది చూడండి. అలాగే 2026 సంవత్సరానికి సంబంధించి రాశి ఫలితాలు ఈ వీడియోలోకి అందజేస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 3 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. 5 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. 4 ఆఫ్ వ్యాండ్స్. మనిషి చాలా సందర్భాల్లో మాస్క్ వేసుకుని బతకాల్సిన పరిస్థితులు ఈ రోజుల్లో ఉన్నాయి. అంటే మన మనసులోని ఫీలింగ్స్ కానీ, మనం బయటికి చెప్పితే ఒక బాధ, చెప్పకపోతే ఓ బాధ. ఎక్కువ మాట్లాడితే ఎక్కువ మాట్లాడుతున్నామంటారు, మాట్లాడకపోతే మాట్లాడలేదంటారు. భార్యాభర్తల మధ్యలో సాధారణంగా ఇలాంటి విషయాలు వస్తూ ఉంటాయి. మాట్లాడుతుంటే సతాయం చేస్తున్నామంటారు, మాట్లాడకపోతే నువ్వు ఫోన్ అడ్డు కుదిరి నాతో మాట్లాడలేదంటారు. రెండు వైపులా ఇలాంటి కంప్లైంట్లు ఉంటాయి. అందువల్ల ఈ సమయంలో సమయానికి తగినట్టుగా సమయానుకూలంగా ప్రవర్తించడం, మాట్లాడడం ముఖ్యమైనటువంటి సూచన. పరిస్థితులు తగినట్టుగా సర్దుకుపోవడం అలవాటు చేసుకోవాలి. అందరిలో కలవాలి, మనసులో ఫీలింగ్స్ బయటికి చెప్పాలి, లేకపోతే కొంత వెలితి ఉంటుంది. అలాగే సహాయం తీసుకోవాలి, సహాయం చేయాలి. మనసుకు రిలాక్స్ అవ్వడం కోసం ఏం చేయాలో అవన్నీ చేయాలి. అంటే బయటికి వెళ్ళడం కానీ, ఓ మెడిటేషనా, యోగానా, ఎక్సర్సైజ్ చేయడమా, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి తప్ప ఐడియల్గా కూర్చోవద్దు. మనసు విప్పి మాట్లాడడం ప్రాక్టీస్ చేయండి, సహాయం చేయండి, సహాయం తీసుకోండి, మనసులో ఒత్తిడి దింపుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of cups, present 7 of wands, future Ace of cups. కొంచెం సహనంతో ఉంటే పరిస్థితులు సర్దుకుంటాయి. మీ పాస్ట్లో ఓ తెలియని నిరాశ, నిర్లిప్తత, కొంత అయోమయం, కొంతమందితో మాట్లాడబుద్ధి కాక, ఎవరితో ఏం చేయాలి, ఎవరితో ఎలా ఉండాలో అర్థం కాని కొంత చికాకుతో కూడిన పరిస్థితి. శనిగ్రహ ప్రభావం మీ మీద చాలా ఎక్కువగా ఉంది. ప్రస్తుతం వచ్చేసరికి కొంత ఒంటరి పోరాటం, అంతర్మథనం, అకస్మాత్తుగా చిక్కులు, సమస్యలు. మీ 4వ వారంలో ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది.
ఏ పని చేసినా కానీ చాలా ఫోకస్తో చేయాలి. ఏదైనా ఊహించిన సమస్య అకస్మాత్తుగా వచ్చే అవకాశం, ప్రయాణాలు అవి, డబ్బు ఖర్చు కానీ అకస్మాత్తుగా జరిగే అవకాశం, సహనంతో ఉండాలి. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి, తొందరపడకూడదు. ఫ్యూచర్ కార్డులో ఏస్ ఆఫ్ కప్స్ ఉంది. ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ వస్తుంది, లాభాలు కలుగుతాయి, గుర్తింపు గౌరవాలు వస్తాయి. ఫ్యూచర్ కార్డులో అనుకూల వాతావరణం కనబడుతోంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంది? కుటుంబపరంగా హై ప్రిస్టస్, సామాజికంగా 10 ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే మీకు మానసికమా అంటే పర్సనల్, ప్రొఫెషనల్, సైకలాజికల్. మీకు సైకలాజికల్ ప్రాబ్లం, మానసిక ఒత్తిడి తప్ప మిగతా విషయాలు ఇబ్బంది కనబడట్లేదు. నా కుటుంబ విషయాలకు వచ్చేసరికి మీకు హై ప్రిస్టస్ వచ్చింది. గుర్తించాలి నన్ను పట్టించుకోవట్లేదు అని ఒక తెలియని ఒంటరితనం, నలుగురితో కలవలేక, మనసు ఫీలింగ్స్ చెప్పలేక ఇబ్బంది పడ్డము, డామినేషన్ యాక్సెప్ట్ చేయలేకపోవడం, అలాగే డామినేట్ చేయలేకపోవడం, వీటి మూలంగా కొంత ఇబ్బందులు. సామాజికంగా బాగుంది, సామాజికంగా ఇబ్బంది ఏమి ఉండదు. గౌరవం గుర్తింపు వస్తే లైఫ్లో ప్రశాంతంగా అన్నీ పొందుతారు. ఉద్యోగంలో అన్నింటిలో కూడా బాగానే ఉంటుంది, పర్వాలేదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూడండి, ఉద్యోగంలో అన్నింటిలో బాగానే ఉంటుంది అన్న కానీ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మళ్ళీ ఉద్యోగంలో సమస్య వస్తుంది అన్నాను. కొంచెం సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ లే ఆఫ్ల మూలంగా వాటి మూలంగా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి జాగ్రత్తగా ఉండాలి. అలాగే అందరూ కూడా కంటిన్యూ మీ మీద మానిటైజేషన్ జరుగుతుంటుంది, మానిటర్ జరుగుతూ ఉంటుంది, మిమ్మల్ని చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. మీరు ఏం చేస్తున్నారు, టైం ఎంత టైం మీరు వర్క్ చేస్తున్నారు, టైం స్పెండ్ చేస్తున్నారు సిస్టమ్ ముందర. మీకు సడన్ మీకు ఇన్ఫర్మేషన్ లేకుండా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. ఇప్పుడు కొన్ని కంపెనీస్లో లాగిన్ లాగౌట్ అయిన తర్వాత మౌస్ కర్సర్ కదులుతూ ఉండాలి, పావు గంట గంట ఎక్కువగా సేపు కర్సర్ కదలకపోతే లీవ్ కింద తీసుకుంటాము. ఇలాగా ఇవన్నీ కొన్ని కొత్త కొన్ని పెడుతున్నాయి కొన్ని రూల్స్. అలాగా ఆ ఇంప్లిమెంట్ చేసే విషయం మీకు తెలియదు. మీ కంపెనీలో మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు, ఎంతసేపు ముందు మానిటర్ ముందు మీరు కూర్చున్నారు, ఎంత వర్క్ చేశారు, ఎన్ని గంటలు చేశారు. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఉద్యోగంలో సమస్యలు తలెత్తే అవకాశం. ఇక్కడ ఊహించిన సమస్యలు వస్తాయని చెప్పాను కదా, ఉద్యోగంలో కనబడుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఉద్యోగం జాగ్రత్తగా ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు, మంచి గ్రోత్ ఉంటుంది. నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం ఇబ్బంది వస్తుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 10 ఆఫ్ సోర్డ్స్, టెక్నాలజీ మారాలనుకుంటున్నారా, వేరే ఫీల్డ్ ట్రై చేయాలనుకుంటున్నారా? అలా చేసే వాళ్ళకి అనుకూలమైన కాలం బాగానే ఉంటుంది, కొత్త ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్, తీవ్ర మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ, అన్ని పనులు మీరే చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉందనుకోండి, కొత్త ప్లాట్ వెతుక్కునేది వాళ్ళే, ప్లాట్ అమ్ముకునేది వాళ్ళే, డాక్యుమెంట్ చేసేది వాళ్ళు, రిజిస్ట్రేషన్ చేయించేది వాళ్ళే, కస్టమర్తో మాట్లాడేది అన్ని పనులు వాళ్ళే చేసుకుంటారు. ఈ రకంగా ఒంటరితనంగా చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో చాలా వర్క్ లోడ్ ఎక్కువైపోతుంది, తట్టుకుంటే ప్రాఫిట్ వస్తుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, ఆర్థికంగా ఇబ్బంది అనేది బాగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
క్వీన్ ఆఫ్ కప్స్, ఆరోగ్యపరంగా మీకు ఇబ్బంది ఏమి ఉండదు, కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ హెల్త్ గురించి కొంచెం ఎక్కువ చింతపడుతూ ఉంటారు, టెన్షన్ పడుతూ ఉంటారు. జరిగే జరగకమాన మనం చేయగలిగింది ఏం లేదు. కొంత ప్రశాంత అలవాటు చేసుకోండి, నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 8 ఆఫ్ వ్యాండ్స్, నాలుగో వారంలో కొంత ప్రశాంతత చిక్కుతుంది, సమస్యలు తీరుతాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, గౌరవ మర్యాదలు పొందుతారు. క్రమక్రమంగా మీకు అన్నీ సెట్ అవుతూ ఉంటాయి. మీకు మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 4 ఆఫ్ సోర్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? మెజిషియన్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? మూన్, మగవారికి సంబంధించి పనుల్లో కొంత డిలే ఉంటుంది. చివరిదాకా చివరిలో డిలే, లీవ్ పెట్టారు, ఆ లీవ్ లాస్ట్లో క్యాన్సిల్ అవుతుంది. ప్రయాణం టికెట్స్ తీసినారు, ట్రైన్ క్యాన్సిల్ అవుతుంది, లేకపోతే ఏదో ఇబ్బంది ఆగిపోతుంది. చివరి నిమిషంలో పనులు వాయిదాలు పడుతూ ఉండడం, ఎంత మీరు ప్రిపేర్ చేసి ఎంత ప్రయత్నం చేసినా కానీ చివరిలో ఏదో ఒక తెలియని విఘ్నాలు వస్తూ ఉంటాయి. అందువల్ల ఏ రకమైన విఘ్నం వచ్చే అవకాశం ఉంటుంది, ఏ రకమైన ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది గమనించుకుని దానికి తగినట్టు ముందు ప్రిపేర్ అయ్యి ఉండండి. ఆడవారి బాగుంటుంది, ఏ సమస్యకైనా సరే సిద్ధంగా ఉంటారు ఎదుర్కోవడానికి. 20వ తారీఖు తర్వాత పూర్తి అనుకూలత ఉంటుంది. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది, ప్రత్యేక సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. ఒకళ్ళ కోసం ఒకళ్ళని జీవిస్తారు. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా అనుకూల కాలం. ధనుసు రాశి పుట్టిన ఆడవాళ్ళకి పూర్తి అనుకూల కాలం ఉంటుంది. సంతానపరంగా కూడా చిక్కులు ఏమీ లేవు. సంతానం నుండి సంతానం కలిగే అవకాశము, అలాగే సంతానం నుంచి వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు, గుర్తింపు గౌరవాలను పొందుతారు, బాగుంటుంది. విద్యార్థులు పిల్లలు కొంత వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉంటారు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం వల్ల, లేదా హైయర్ ఎడ్యుకేషన్ ఇలాంటివి ఏవైనా కానీ కొంత వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉంటారు. ఫ్రెండ్స్ వల్ల మోసపోయి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి, ఒత్తిడి తగ్గించుకోండి. నక్షత్రాల వారికి తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్, పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్, ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. ఈ చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఈ పూర్వాషాఢ వాళ్ళకు ఉన్నాయి. మూడ్ స్వింగ్స్ కానీ, ఆర్థిక అనారోగ్య సమస్యలు కానీ, నిర్ణయాలు తీసుకోలేకపోవడం కానీ ఇవన్నీ కూడా వీళ్ళకు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోలేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మూల వాళ్ళు బాగుంటుంది, గెట్ టుగెదర్లు ఉంటాయి, అందరూ కలవడాలు, జాయ్ఫుల్ వాతావరణం అంతా ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. మీ 19 తారీఖు తర్వాత పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది, ఇంకా కలిసి వస్తుంది, బాగుంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఏది పట్టించుకోరు, ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి, ఎవరిని ఏది పట్టించుకోవద్దు. చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఉద్యోగాలు పొంటాయా పోతాయా, ఏదైనా రకరకాల ఒత్తిళ్ళు అందరికీ ఉన్నాయి. ఆ ఒత్తిళ్ళు ఏముండవు, పీస్ఫుల్గా హ్యాపీగా మీ పని మీరు చేసుకుంటారు. ఆ ఉద్యోగం పోయింది అది ఇంకోటి దొరుకుతుందిలే అని ధైర్యం ఉంటుంది. వచ్చింది కొత్త జాబ్ వచ్చింది, తెగ సంతోషం ఏం పడిపోరు, ఇంకో జాబ్ వచ్చింది అంతే. ఏదైనా ఈజీగా తీసుకుని మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. పరిహారం ఏం చేయాలి, మూలవాళ్ళు ఏం చేసుకోవాలి?
టూ ఆఫ్ సోర్స్, చంద్రగ్రహాన్ని ఆరాధించండి. చంద్రగ్రహ ప్రదక్షిణాలు జపాలు చేసుకోండి. పూర్వషాఢ ఏం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్స్, ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. మీరు చేయాలనుకుంటే శివారాధన చేసుకోండి, కులదేవత పూజ చేసుకోండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ సోర్స్, మీరు కూడా శివారాధన, రుద్ర దశాక్షరి మంత్రం, హోమం జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారం 18 తారీఖు లైవ్ టెలికాస్ట్ వస్తే చూడండి. అలాగే 2026 సంవత్సరం ఫలితాలు అప్లోడ్ చేస్తాను, రాశి ఫలితాలు చూడండి. జాగ్రత్తలు తీసుకోండి, తగిన జాగ్రత్తలు. శుభం భూయాత్.